ఓకే, ఇప్పుడు ఏమన్నా వస్తుందా కొంచెం చూడరా క్లారిటీగా సౌండ్? జస్ట్ మెసేజ్, సౌండ్ వస్తుందారా ఇప్పుడు? ఇందాక నా దాంట్లో వచ్చింది. Okay, thank you. Speaker off అయినట్టుంది, అందుకని సౌండ్ అయితే ఆఫ్ అయింది. అండ్ మాకు నెట్ కూడా రాలేదు కదా, మధ్యలో వైఫై కట్ అయిపోతే వేరే ఫోన్ హాట్స్పాట్ తీసేసుకున్నాను అనమాట. ఓకేనా అండి. అండ్ దీని హ్యాండ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది మనం మగ్గం వర్క్ చేస్తాము ఈ డిజైన్ ఎక్కువ. ఇది ఇంకా థ్రెడ్డింగ్ కటింగ్ ఉందన్నమాట. మీరు బుక్ చేసేసుకొని పేమెంట్ చేస్తే మీకు వీడియో కాల్ మీద కలర్ ఆప్షన్ చూపిస్తాను, మీరు చూసేసుకోవచ్చు. అండ్ మీరు చెప్పిన థ్రెడ్స్ కూడా నేను వేసేస్తాను. మీరు ఎన్ని బ్లౌజెస్ అంటే అన్ని బ్లౌజెస్ కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇది కూడా సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది నెక్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్. ఇది ఏంటి అంటే ఇది కొత్త ఛానల్, కొత్త ఛానల్ మనకి ముందుకు పోవాలి కాబట్టి ఆఫర్ అయితే పెడుతున్నాను న్యూ ఇయర్ సందర్భంగా, ఇయర్ ఎండింగ్ సందర్భంగా. ఓకేనా? నెంబర్ కావాలి అనుకునే వాళ్ళకి డిస్క్రిప్షన్ లో పెట్టాను, మీరు డిస్క్రిప్షన్ లో చూడండి. ఇది సెల్ఫ్ ఉంది కాబట్టి నేను ఫోన్ నెంబర్ అయినా అవపడట్లేదు. ఇది వచ్చేసి హ్యాండ్, సింగిల్ కలర్ ఆప్షన్ అండి. మనకి బ్లాక్ దాని మీద గోల్డ్ వేసుకున్న, మెరూన్, రెడ్ అలా అంటే డార్క్ కలర్స్ మీద మనం గోల్డ్ థ్రెడింగ్ వేస్తే అసలు ఏ శారీ కూడా మనం వేసేసుకోవచ్చు. వాషబుల్ కూడా అనమాట. ఈ క్లాత్ ని ఎంత వాష్ చేసినా ఏమీ కాదు. కావాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్ కి ఫాలో అవ్వండి. అండ్ ఛానల్ ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటివి మీకు ఎన్నో తీసుకొస్తాను, ఏదో ఒక బ్లౌజ్ డిజైన్ చూపించేసి నేను ఇది వేస్తాను అని అనట్లేదు, మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో.
మిర్రర్ అండి, సెంటర్ లో ఫ్లవర్ లో మిర్రర్ ఉంది. నెక్ ఇది, ఇది ఫ్రంట్, ఇది front. Four ninety nine rupees కి క్లాత్ కూడా ఉంది. హ్యాండ్ ఇది రావట్లేదా? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. Four ninety nine rupees free shipping with cloth. మీకు కలర్స్ అన్ని కూడా మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు కావాలి అనుకునే వాళ్ళు. ఇది ఇంకొక డిజైన్. డిజైన్స్ అయితే అన్ని సూపర్ గా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా షేర్ చేయండి. ఇది ఇంకొక hand. Four ninety nine rupees కి క్లాత్ అండ్ షిప్పింగ్ ఫ్రీ ఉందండి. వర్క్స్ అన్నది మీరు ఇష్టం, మీరు సెలెక్షన్ చేసేసుకోవచ్చు. Four ninety nine rupees. ఇది ఒకటి లాస్ట్ డిజైన్ అండి. మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని అయితే బుక్ చేసేసుకోవచ్చు. కలర్ ఆప్షన్ కూడా చూపిస్తాను. ఇది డైమండ్ డిజైన్ లో అండ్ మిర్రర్ ఉంది. డైమండ్ డిజైన్ లో మిర్రర్ అండ్ కలర్ ఆప్షన్ ఉంటుంది. ఓన్లీ గోల్డ్ కాదు, త్రీ కలర్స్ ఆప్షన్ అయితే ఉంటుంది. అంటే ఒక అద్దం ఒక కలర్, ఒక అద్దం ఒక కలర్ కూడా మనం వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో హ్యాండ్ అయితే, చాలా నీట్ గా కూడా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ బుక్ చేసేసుకోండి అండ్ షేర్ చేయండి. ఛానల్ ని ఫాలో అవ్వండి. మల్టీ కలర్, మల్టీ కలర్ అండి, చాలా బాగుంది మల్టీ కలర్. చూడండి అసలు పెయింటింగ్ వేసినట్టే అవపడుతుంది కదా, అంత నీట్ గా ఉంది వర్క్. మీకు సేమ్ ఇదే పీస్ కావాలి అంటే ఇలా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, మీకు ఏది కావాలి అనుకున్నా కూడా మీరు డిస్క్రిప్షన్ మీద ఉన్న నెంబర్ కి ఫాలో అవ్వచ్చు. అండ్ మన ఛానల్ మరొక ఛానల్ ఏంటి అంటే జైని సంతోషి కలెక్షన్ అండి. అందులో అయితే చాలా చాలా వీడియోస్ ఉంటాయి. మీరు ఒకసారి షార్ట్స్ విజిట్ చేసి చూడండి. అండ్ మీరు ఎమ్మటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుంటారు. రిటర్న్ గిఫ్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, మగ్గం వర్క్ డ్రెస్సెస్ అన్ని కూడా ఉన్నాయండి. మనం మొత్తం హ్యాండ్ స్టాక్ ని మెయింటైన్ చేస్తాము. అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి, బాయ్ బాయ్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి, బుక్ చేసేసుకోండి.